Hi friends, welcome back to Eswaramma vlogs. So అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాము. సో ఈరోజు వీడియో ఏంటంటే చింతచిగురు పప్పు అన్నమాట. ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. చింత చిగురు టౌన్లో కన్నా పల్లెటూర్లలో ఎక్కువ దొరుకుద్ది. ఇప్పుడు అదే టౌన్లో మనకి చింత చిగురు 100 రూపాయలకి 50 రూపాయలకి అలా అమ్ముతున్నారు. సో పల్లెటూర్ల వాళ్ళు ఎక్కువ తింటారు దీన్ని. ఈ పప్పు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా మనం తీసుకున్న చింత చిగురికి కాడలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకోవాలి. మనకి నీట్గా లేత లేత ఆకుల వరకు తీసుకోవాలన్నమాట. దాన్నే ఇగురు అంటారు. సో ముందుగా పప్పు కడిగి పొయ్యి మీద పెట్టేయాలి. పొంగు వచ్చిన తర్వాత అందులోనే పసుపు వేసుకోవాలి చిటికెడు. మనం తీసుకున్న చింత చిగురిని బాగా కడగాలన్నమాట. సో మట్టి అవి ఉంటుందని కడుగుతారు. కొంచెం కందిపప్పు ఉడికిన తర్వాత చింత చిగురు పెట్టేయాలి అందులోనే. చింత చిగురు మొత్తం పెట్టేసిన తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ కారం వేయాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసేయాలి. ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలి. ముందు విజిల్ పెట్టి ఉడికించలేదు. ఇందులో టమోటా వేయరు, ఆ చిగురు పులిపే సరిపోతుంది. చింత చిగురు పప్పు అయితే ఉడికిపోయింది. సో అందులో ఇప్పుడు మనము టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుంటాము. మేము కల్లు ఉప్పు వేస్తాము. తర్వాత ఇంకా తాలింపు పెట్టేయాలి. అందులో తాలింపు గింజలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా వేసుకుని తాలింపు పెట్టేయాలన్నమాట. సో బాగా వేగిన తర్వాత పప్పులో వేసి ఆ కుక్కర్ని మళ్ళీ అలాగే కొంచెం సేపు ఉంచి ఉడికించాలి. సో ఇదేనండి చింత చిగురు పప్పు. ఈ చింత చిగురు పప్పు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ చూద్దాం. Bye bye.